జనవరి ఇరవై ఆరు. కవచమును ఎల్లప్పుడూ ధరించి ఉండాలి. మనము కవచమును ధరించడమే కాకుండా దేవుడు ఇచ్చిన కృపను నిరంతరం క్రియలలో ఉంచాలని ఆయన కోరుతున్నాడు. మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. లూకా సువార్త పన్నెండు ముప్పై ఐదు. క్రైస్తవుని కవచం కేవలం ప్రదర్శన కోసం కాదు, అది నిరంతరం ధరించడానికే చేయబడింది. నీ ఆత్మీయ పరుగు ముగిసేంత వరకు దానిని విడిచిపెట్టకూడదు. నీ కవచం మరియు నీ శరీరం అనే వస్త్రం రెండు ఒకేసారి మరణం ద్వారా తొలగిపోతాయి. పరలోకంలో నీకు ఇక డాలు, శిరస్త్రాణం లేదా రాత్రివేళ కావలి కాయాల్సిన అవసరం ఉండదు. అక్కడ యుద్ధ విధులకు సెలవు దొరుకుతుంది. నీవు పరలోకంలో యుద్ధ కవచంతో కాకుండా మహిమ వస్త్రాలతో కనిపిస్తావు. కానీ ప్రస్తుతానికి నీవు నీ కవచాన్ని ధరించే నడవాలి, పనిచేయాలి మరియు నిద్రించాలి. లేని యెడల నీవు నిజమైన క్రీస్తు సైనికుడివి కావు. పౌలు తన జీవితంలో ఒక గొప్ప గురిని ఉంచుకున్నాడు. దేవుని ఎడలను మనుష్యుల ఎడలను ఎల్లప్పుడూ నిర్దోషమైన మనస్సాక్షి కలిగి ఉండాలని నేను అభ్యాసము చేసుకొనుచున్నాను. అపోస్తలుల కార్యములు ఇరవై నాలుగు పదహారు. ఇక్కడ పౌలు ఒక నిజమైన సైనికుడిలా యుద్ధ విన్యాసాలు చేస్తున్నాడు. తన హృదయాన్నే ఒక టార్గెట్ రేంజ్గా మార్చుకుని యుద్ధానికి సిద్ధపడడానికి అన్ని ఆత్మీయ కృపలను నిరంతరం అభ్యాసం చేస్తున్నాడు. మనం కూడా అలాగే ప్రవర్తించడానికి బలమైన కారణాలు ఉన్నాయి. క్రీస్తు మనకు రెండు విధాలుగా ఆజ్ఞాపిస్తున్నాడు. నీ కవచానికి నూనె పూయి, నీ దివిటీని వెలిగించు, కదలడానికి సిద్ధంగా ఉండు. శోధన ఎదురైన మొదటి క్షణంలోనే పోరాడడానికి సిద్ధపడు అని హెచ్చరిస్తున్నాడు. ఒక యజమాని ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు అతడు ఎప్పుడు తిరిగి వస్తాడో తెలియకపోయినా నమ్మకమైన సేవకుడు నిద్రపోడు. తలుపులు వేసి మంటను ఆర్పి విశ్రమించడు. బదులుగా యజమాని రాక కోసం రాత్రంతా ఎదురుచూస్తూ నిలబడతాడు. మన ప్రభువు మన హృదయ ద్వారం వద్ద నిలబడి తట్టినప్పుడు మన ఆత్మీయ కృపలు నిద్రపోతూ ఉండకూడదు. క్రైస్తవ జీవితంలోని ప్రతి బాధ్యత నిరంతరం జాగ్రత్తను కోరుకుంటుంది. క్రైస్తవుడు ప్రార్థించాలి, కానీ ఎలా ప్రార్థించాలి? ఎడతెగక. అతడు సంతోషంగా ఉండాలి, కానీ ఎప్పుడు? ఎల్లప్పుడూ. అతడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కానీ ఏ విషయంలో? ప్రతి విషయంలో.
తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు. మనము విశ్వాసమనే డాలును, రక్షణ అనే శిరస్త్రాణాన్ని అంతము వరకు ధరించి ఉండాలి.